అండి, welcome to Ammu collection. మన అమ్ము కలెక్షన్ లో అయితే పార్సల్ అయితే వచ్చిందండి ఈరోజు. చూడండి ఏమేం సారీస్ ఉన్నాయో తీసి అయితే చూపెడతానండి, ఓకేనా? మీరు నన్ను సపోర్ట్ చేసినట్లయితే ఇలాంటి పార్సల్లు ఎన్నో వస్తాయండి. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ పార్సల్లో అయితే ఏమేం సారీస్ వచ్చాయో చూపెడతాను. మళ్ళీ కొత్త కొత్త కలెక్షన్స్ అయితే మీకు చూపెడతానే ఉంటాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను అయితే, ఓకేనా? ఇవన్నీ మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఒకసారి ఏం సారీస్ వచ్చాయో చూడండి. న్యూ కలెక్షన్, న్యూ వెరైటీ, ఓకేనా friends? ఓకేనా friends? మనకైతే సిల్వర్ లైన్స్ లోనైతే ఈ సారీస్ అయితే వచ్చాయండి, ఓకేనా ఫ్రెండ్స్? దీంట్లో అయితే కలర్స్ అయితే సిక్స్ కలర్స్ అయితే వస్తాయండి. మళ్ళీ అప్డేట్ ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమొచ్చాయో చూద్దామండి కలెక్షన్. దీంట్లో అయితే కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. సిల్వర్ కలర్స్ చాలా ఉన్నాయి. అలాగే మనకు లైట్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో ప్లెయిన్ సారీ వర్క్ బ్లౌజ్ లో లైట్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చింది. మళ్ళీ నీకు అప్డేట్ అయితే ఇస్తా ఉంటాను. లైట్ కలర్ మ్యాచింగ్ ఇది మళ్ళీ నేను పెడతానండి. వీటి రేట్ ఎంతో ఏంటో అన్నీ పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకొకటి మన కలెక్షన్ జిమ్మిచూ సారీస్ అయితే వచ్చాయి friends. జిమ్మిచూ సారీస్ ఇవి కూడా చాలా లైట్ కలర్స్ మ్యాచింగ్ అండి. మళ్ళీ నేనైతే అప్డేట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మళ్ళీ వెంటనే నేనైతే అప్డేట్ ఇస్తాను, ఓకేనా friends? బాయ్ మరి.